హాయ్ అండి, వచ్చేసాను మళ్ళీ ఇంకొక ధమాకాదార్ ఇన్స్టెంట్ sweet recpe తోటి. సారీ అండి, నా వాయిస్ పోయింది జలుబు వల్ల, సో బేర్ విత్ మీ. చాలా ఇన్స్టెంట్గా సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. You are gonna definitely love it. Bread toast baklava అండి.
మ్మ్. బా ఏముందబ్బా.
ఇక్కడ నేను టూ టోస్ట్కి సరిపడ్డా స్టఫింగ్ మాత్రమే తయారు చేస్తున్నాను.
ఆని బాదం, జీడిపప్పు.
మీరు ఎక్కువ కావాలనుకుంటే ఈ ఐటమ్స్ని ఎక్కువ తీసుకోవచ్చు. బాదాము, జీడిపప్పు చెరి పది తీసుకున్నాను, పిస్తా మాత్రం ఎక్కువ తీసుకున్నాను. సో వీటిని ఇప్పుడు దోరగా వేయించుకోండి. వేగిపోయినవి వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి షుగర్ సిరప్ గాను half cup sugar, three fourth cup water వేసుకొని సేమ్ మన గులాబ్ జామున్కి సిరప్ ఎలా తయారు చేసుకుంటామో అలాగా, మరీ పల్చగా వాటర్ ఇలా కాకుండా కొద్దిసేపు మరిగిన తర్వాత మనం ఇలా చెక్ చేస్తే కొంచెం జిగురులాగా అంటుకుంటే చాలు. తీగపాకం అట్లా అవసరం లేదు. చివరిన కొద్దిగా యాలక్కాయల పొడి వేసేసుకొని కలిపి మూత పెట్టి పక్కన ఉంచండి. ఇప్పుడు చల్లారిపోయిన నట్స్ని చాపర్లో వేసేసుకొని half tea spoon cinnamon powder, రెండు టీ స్పూన్స్ షుగర్ వేసుకొని మూత పెట్టేసి చాప్ చేసుకోండి. ఈ చాప్ చేసుకున్నది బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కలుపుకోండి. నేను స్ప్రెడ్ చేయడానికి వీలుగా ఉండదని కలపలేదు, మీరైతే కలుపుకోవచ్చు. నాలుగు బ్రెడ్ స్లైసెస్ తీసుకొని రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ని బ్రెడ్ స్లైసెస్కి అప్లై చేసుకోండి. ఇలాగా అన్ని స్లైసెస్కి అప్లై చేసేసుకోండి. ఇప్పుడు ఈ బ్రెడ్ టోస్ట్లో బ్రెడ్ని పెట్టేసుకొని మనం తయారు చేసుకున్న స్టఫింగ్ని వేసేసి అలాగే దాన్ని మళ్ళీ పైన బ్రెడ్ స్లైస్ పెట్టి బోత్ సైడ్స్ స్టవ్ మీద కాల్చుకోండి. తక్కువ మంట పెట్టుకోవాలన్న సంగతి మర్చిపోకండి. అటువైపు ఫ్లిప్ చేసి కూడా సేమ్ అదే మంట మీద కాల్చుకోండి. ఇప్పుడు ఇలా వేడి వేడిగా తీసిన దాని మీద మంచి కరిగిన నెయ్యి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. కానీ మీకు భయపడి నేను వేయట్లేదు, ఏకేసుకుంటున్నారండి ఆయిల్ ఎక్కువ వాడుతున్నానని ఆల్రెడీ. మళ్ళీ ఇది నెయ్యి కూడా వేస్తే, కానీ కొన్ని కొన్ని రెసిపీస్ ఇలా చేస్తేనే బాగుంటాయండి. baklava ఎక్కువ నెయ్యితోటే చాలా బాగుంటుంది. మీరు వేసేసుకోండి అబ్బా. ఇప్పుడు దీని మీద మనం తయారు చేసుకున్న షుగర్ సిరప్ని వేసేసుకోండి. ఆ బ్రెడ్ ఎంత పీలుస్తుందో అంతే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. జస్ట్ రెండు నిమిషాలు ఆగి కట్ చేసుకొని తినండి, మత్తి తిరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంది.
ఆ బటర్ ఫ్లేవరు, నెయ్యి నెయ్యి అండ్ లోపల స్టఫింగ్. ఎక్సలెంట్ అసలు. మ్మ్హ. ఎంత అండి, ఐదు నిమిషాల్లో పని అసలు నిజంగా.
sweet recpe ఇంత ఫాస్ట్గా చేయగలమా మనము?
ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, యమ్మీ.